Hi, good afternoon to all. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? అయితే ఒక విషయం టాపిక్ మీద ఈరోజు వీడియో చేద్దాం అనుకున్నా. అయితే నిన్న ఏంటి అంటే మ్యాక్స్ శారీస్ లైవ్, శారీస్ బిజినెస్ చేసేవాళ్ళు, జ్యువెలరీ బిజినెస్ చేసేవాళ్ళు ఆఫ్టర్నూన్ మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా లైవ్స్ చేస్తుంటారు కదా. అందులో మధ్య మధ్యలో ఏదైనా క్వశ్చన్స్ అడిగి అయినా, స్క్రోలింగ్ చేస్తూ అయినా, ఆ శారీ ప్రైస్ అయినా జ్యువెలరీ ప్రైస్ అయినా అడిగి గివ్ అవే అనౌన్స్ చేస్తారు. అయితే నేను నిన్న ఒక దాంట్లో విన్ అయినా. నా నేమ్ shravani muchatlu అని ఉంటుంది ఐడి, యూట్యూబ్ ఛానల్. అయితే ఆమెకు చదవరాక శివాని ముచ్చట్లు అని చదివింది. నేను లైక్ చేసింది, 262 లైక్. అండ్ ఆమె శారీ ప్రైస్ చెప్పమన్నది. నేను ఇమీడియట్గా అంతకన్నా బిఫోరే ఆ శారీ తీసుకుందాం అనేసి ఆ శారీ ప్రైస్ ఎంత అడిగినా కాబట్టి నాకు ఐడియా ఉంది. ఇమీడియట్గా నేను కట్టుకున్న శారీ ఎంత అండ్ అట్లనే మీ లైక్ నెంబర్ మెన్షన్ చేయండి అని అన్నది. 262 లైక్ కొట్టి ఇమీడియట్గా 650 ప్రైస్ అని చెప్పిన. అయితే 262 కొట్టంగానే స్క్రీన్ షాట్ తీసుకోవాలంట. అయితే ఆ కొట్టిన నెంబర్ రాదు కదా, నా తర్వాత ఎందరో కొడుతుంటారు. అయితే నేను అది స్క్రీన్ షాట్ తీసుకోకుండా లాస్ట్లో 318కి వచ్చింది. 318 లైక్ నెంబర్ వచ్చింది. అది స్క్రీన్ షాట్ చేసిన. అయితే నేను కొట్టింది అయితే 262 నాకు ఐడియానే ఉంది. అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు స్క్రీన్ షాట్ పెట్టిన, లైక్ కొట్టినట్టు, అంటే 318 అయినా అందులో నా లైక్ ఉన్నట్టే కదా. 262నే ఉండాలి అంటే అప్పుడు మీరు లైక్ కొట్టగానే ఇమీడియట్గా మీ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోండి అని చెప్పాలి కదా. అయితే ఇప్పుడు నేను అందులో ఉన్న లైక్ ఉంది కదా మేడం, 260 కొట్టినప్పుడు నేను స్క్రీన్ షాట్ తీయలేదు, ఇప్పుడు 318 చూపిస్తుంది అని నేను వాట్సాప్లో ఇమీడియట్గా shravani muchatlu, Shivani ముచ్చట్లు అనే వాళ్ళు గివ్ అవే విన్నర్ అయ్యారు, నా వాట్సాప్కి మెసేజ్ చేయండి అని చెప్పింది. ఓకే అని చెప్పేసి నేను వాట్సాప్లో కాంటాక్ట్ అయినా. వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళ నెంబర్ పెడతారు కదా పక్కన శారీస్ బుక్ చేసుకోవడానికి. అయితే నేను అదే వాట్సాప్కి పెడితే నీ 262 లైక్ నెంబర్ ఉండాలి అంటే ఏడికెళ్ళి తెస్తారు ఇప్పుడు చెప్పండి. మీరు లైక్ కొట్టగానే మీ లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ చేసుకోండి అని చెప్పాలి. అట్లా చెప్పలేదు, మీ లైక్ నెంబర్ మెన్షన్ చేయండి కామెంట్లో అని అన్నారు. అది సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు స్క్రీన్ షాటు, మీరు లైక్ కొట్టినట్టు స్క్రీన్ షాట్ పెట్టాలి అని అన్నారు. సో నేను ఇప్పుడు చూసేసరికి నా తర్వాత ఎంతోమంది కొట్టిర్రు కదా 318. చూడండి నిన్నటి లైవ్ 1 అవర్ 30 మినిట్స్ తర్వాత చూపిస్తుంది చూడండి. నేనేం ఆమెను బ్లేమ్ చేయడానికి కాదు, కానీ ఎవరో ఒకరు ఇట్లా ఉంటారు కదా అండి, గివ్ అవే విన్ అయినా నేను, నాకు శారీ వస్తుంది అన్నీ ఏమంటారు ఎంటర్టైన్మెంట్ తోటి చూసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ మహా అంటే మీరు 300-400 శారీ ఇస్తారు, అంతకు మించి అయితే ఇయ్యరు కదా. కరెక్ట్ మీరు అవన్నీ చెప్తేనే వాళ్ళు కూడా అట్లనే ఫాలో అవుతారు. మీరు ఒకటి చెప్పి కరెక్ట్ మీరు కొట్టిన లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకో అని ఎక్కడ అనలేదు. నేను కూడా ఆర్నా ఎంబ్రాయిడరీ సిద్దిపేట నుంచి ఒక బ్లౌజ్ విన్ అయినా, జస్ట్ నేను కమెంట్ చేసిన ఆ కమెంట్కు ఈరోజు గివ్ అవే విన్నర్ అని చెప్పేసి ఆమని, అనిల్ వాళ్ళ వైఫ్ my village Amani announce చేయగానే నేను వాట్సాప్లో మెసేజ్ చేయగానే ఇమీడియట్గా మీ డీటెయిల్స్ పెట్టాను అన్నారు. నా ఐడి స్క్రీన్ షాట్ పెట్టగానే వీళ్ళు ఏదో ఒక వంక చూసుకొని వ్యూస్ కోసం ఇట్లా చేస్తారు. ఇదైతే పద్ధతే కాదు. నేనేం మిమ్మల్ని బ్లేమ్ చేయాలని కూడా కాదు, కానీ అది క్లారిటీ ఇవ్వాలి, అట్లా మిస్టేక్ చేయొద్దు. నేను కూడా లైక్ కొట్టినా అలా లైక్ ఉందనే నేను చెప్తున్నా. కాకపోతే మీకు స్క్రీన్ షాట్లు పెడతా చూడండి. ఇప్పుడు కూడా వాయిస్ మెసేజ్ పెట్టింది, మేము గివ్ అవేస్ ఇస్తున్నాం, మీరేంది అట్లా మాట్లాడుతున్నారు, మీరు 2-3 లైక్లు కొట్టిరంటే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కదా, ఎన్ని లైక్లు వస్తాయి? ఒకటే లైక్ వస్తుంది, ఒక ఛానల్ నుంచి ఒకటే లైక్ వస్తుంది. అలా మీరు చూడండి Aaradhyacollection, నేను ఇప్పుడు స్క్రీన్ షాట్ కూడా పెడతా. 1 అవర్ 33 మినిట్స్ తర్వాత నా నేమ్ అనౌన్స్ చేసింది. Shravani muchatlu అని కాకుండా శివాని ముచ్చట్లు అని చెప్పింది. నా లైక్ నెంబరే కావాలి అంటే నేను ఆ కామెంట్లోనే పెడుతుంటి, అప్పుడు ఏది నెంబర్ పడితే అదే కామెంట్ పెట్టి అదే స్క్రీన్ షాట్ తీస్తుంటి. నేను జెన్యున్గా నేను కొట్టిన లైక్ నెంబర్ చెప్పిన కాబట్టి 262 అని. అప్పుడు నేను స్క్రీన్ షాట్ తీసుకోలేదు. ఇప్పుడు తీసుకుందాం అనేసరికి ఆల్రెడీ నా తర్వాత చాలామంది కొట్టిరు. కొంచెం అన్న ఆలోచించాలి, మీరు అంత పెద్ద బిజినెస్ చేస్తున్నారు కానీ ఇప్పుడు ఎన్నిసార్లు కొడతారు లైక్ అంటే ఒకటేసారి. నాకు కూడా తెలుసు, నేను కూడా ఛానల్ రన్ చేస్తున్నా. కాకపోతే కొందరు వ్యూస్ కోసమే ఇట్లా గివ్ అవే ఏదో ఒక విధంగా సాకు చెప్పి తప్పించుకోవాలని చూడడం అయితే ఇది కరెక్ట్ కాదు. ఓకే పర్లేదు, మీ శారీ కోసం ఏం నేనేమి ఎక్స్పెక్ట్ చేస్తలేను, కానీ నేను కొట్టిన లైక్ కూడా వాల్యూ లేకుండా ఏదో ఒకటి చెప్తున్నావు అని అన్నారు చూడండి, నాకు అది నచ్చలేదు. వాయిస్ మెసేజ్ పెట్టిరు ఏమని, మీరు 2-3 నెంబర్స్ లైక్స్ ఏదో ఒకటి చెప్తున్నావు, ఏదో ఒకటి చెప్తున్నావు అంటే నేను కొట్టిన లైక్ కూడా వాల్యూ లేకుండా చేసిరు. ఇమీడియట్గా నేను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసిన, కాకపోతే మీకు స్క్రీన్ షాట్ పెడతా చూసేయండి ఒకసారి, ఓకేనా? ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.